పోస్తా.
ఒకసారి తాగి చూడండి ఎలాగుందో.
ఎట్లున్నాయి సార్? బాగానే ఉన్నాయి.
లైట్గా కొద్దిగా పుల్లగా ఉంది.
కొద్దిగా పుల్లగా ఉంది.
దీని కళ్ళు అన్నది చేస్తారా? కళ్ళు పడిందా?
కళ్ళు
కళ్ళు లేదా?
పున్నాడు.
అశ్వరావుపేట నుంచి ఉదయం 4 గంటలకే చత్తీస్గఢ్ రాష్ట్రం ఆదివాసీ గిరిజనుల జీవన విధానం ఏ విధంగా ఉంటుందో మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వరకు షేర్ చేయండి. Thank you all of you.
పెద్ద
పెద్ద జోగయ్య, చిన్న జోగయ్య మా కొడుకు పట్టెలు ఇప్పుడు. ఆ ముందు మా మీద నడతలేదు కదా, అందుకే మా కొడుకులు పట్టెలు ఉన్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఓ చీజీ నుంచి.
అదే చత్తీస్గఢ్. ఏ ఊరు?
జొర్నా పాస్ దగ్గర పున్పల్లి.
కుంపల్లి దగ్గర.
పున్పల్లి.
ఓకే ఓకే. ఎన్ని కుటుంబాలు వచ్చినాయి?
30 కుటుంబాలు.
30 కుటుంబాలు.
30.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అదే
30 దాటుతుంది.
30 దాటినది చూడు వెనకే అమ్మ 3 సంవత్సరాలు ముందుకే.
30 దాటుతుందా? ఆహా.
3 సంవత్సరాలు ఫస్ట్ ఇక్కడ ఉండేవాళ్ళు.
ముందు
చాలా చూడము వెనకలు సరే
వెనక్కి జూడు పట్టు
ఓకే. ఆహా. అయితే అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
భూమి కోసాక
భూమి కోసం,
భూమికి.
అక్కడ భూమి లేదు కదా.
పొలం కోసం.
అప్పుడు అక్కడ అదంతా మనోళ్ళు అందుకోసం ఇక్కడికి వచ్చారు అంతే కదా. ఇక్కడ మనకి ఉందా?
అది కాదు కానీ అది వాళ్ళ అది భయం వెనకలు, అది భయం వెనకలు.
భయం వెనకే మా ముందుకే వస్తారు.
ఈ ఫస్ట్ మాకు భూమి కోసం,
భూమి కోసం. ఇప్పుడు పోడు భూమి నరుక్కున్నారా?
పొడుపు పొడుపు
పోడు భూమి.
ఎన్ని ఉందో మనిషికి?
5 6
మనిషికి 5 ఎకరాలు, 3 ఎకరాలు,
5, 6,
5 ఎకరాలు
4 ఎకరాలు అట్లా.
3.
కట్ట పోస్తారు.
ఏమేమి వేస్తారు దాంట్లో?
కట్ట బియ్యము
వరి వరి వేస్తాము, నూకలు వేస్తాను, పత్తి వేస్తారు ఎవరైనా, అంతే 3.
పత్తి నూలు నీరు
మరి నీళ్ళు ఎట్టా?
అట్లే వాన వస్తే అట్లే అప్పుడే.
వాన వస్తుంది. ఎక్కడ దొరుకుతారు నీరు దొరకలేదు.
మన బోర్ లేదు, ఏమీ లేదు.
మరి మనకి గవర్నమెంట్ దగ్గర అడగొచ్చు మరి.
అడుగుతాను, రిజర్వ్ ఫారెస్ట్లో ఉండాలి.
ఓహో, అదే. అంత లోనకి వెళ్తే మరి అది
రిజర్వ్ ఫారెస్ట్ ఇబ్బంది.
మనకు చట్టం ఒప్పుకోదుగా. కొద్ది దగ్గరలో ఉంటే మనకి చెప్తారు.
అదే
ఇప్పుడు ఏమైనా ఫంక్షన్ జరుగుతుందా ఇంట్లో?
ఫంక్షన్ కాదు ఇది, దేవుడు మొక్కు.
ఇక్కడ ఏం దేవుడు అంటారు మనం?
ఇది మా ఎక్కడెక్కడ జాతర జరుగుతుంది సార్, అట్లా జాతర చేస్తున్నాం.
అదే దీపాలు ఉన్నారు, కొబ్బరికాయ అంటారు మనకి.
ఈ గంటలు ఇవన్నీ ఉంటాయా?
గంటలు ఉండాలి.
చూడొచ్చా?
గంట గంట
చూడొచ్చా? చూడొచ్చా?
ఊడి తిడి అవి ఊడుతాం. గజ్జాలు ఇక్కడ గజ్జాలు గజ్జాలు ఇట్లా గజ్జాలు
గజ్జలు ఉన్నారు.
ఎవరు కడతారు అది?
అదే వాళ్ళు ఎవరు దేవి ఎక్కితే వాళ్ళు.
ఊర్లో. ఓకే ఓకే. ఆహా.
ఎవరు దేవి ఎక్కితే
అంటే దేవుడు ఎవరి మీద వస్తే వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తారు. ఎంత గంట?
గంట 300.
300. देखो, पकड़ो पकड़ो भैया, कितने रुपया? 250. ఇది इसमें? 2500. इसमें 1500. ఎన్ని రోజులు చేస్తారు?
ఒకరోజే.
ఒకరోజేనా?
ఇయ్యాలే.
ఓరి, ఒకరోజేనా? సాయంత్రం దాకా అందరూ కుటుంబం మొత్తం అంత ఊరు మొత్తం. మరి ఖర్చు?
ఇంటి వాళ్ళే.
ఎవరింటి అయితే వాళ్ళేనా? ఆహా, అంటే మళ్ళీ సంవత్సరం ఒకసారి ఒకళ్ళు పెడతారా?
ఒకసారి.
ఆ, ఆ. ఓకే ఓకే. కొద్దిగా అది పోతారు చూద్దాం. ఇదేనా? ముంచు అమ్మ, ముంచు ఒకసారి మళ్ళీ ముంచు ముంచు. నాకు అది చేసేయండి. అది అది వచ్చి తాతగా తీస్తారా నన్ను? తీయండి ఒకసారి. తాగుతా తాగుతా పట్టండి. నేను తాత పట్టండి. లేదు లేదు, ఏమదు. ఇటు అమ్మా, ఇటు ఇవ్వు. డొక్కు చేసి. ఏమేమి వేస్తారు దీంట్లో?
పిండి, గింజ.
గింజకి పిండి తయారు చేస్తారు సార్. పిండి తయారు చేసి
దానికి జల్లెడ పెట్టాలి.
ఇది మన వడ్లకి మొక్క తయారు చేస్తారు. చేసి
కొద్దిగా తవుడు ఉంటే జల్లెడ పెడతారు.
అప్పుడు
అంటే బియ్యంతో తయారు చేసిందే వస్తుంది. అంటే ఏంటంటే జనరల్గా ఏంటంటే మన అన్నం వండిన తర్వాత గంజి వస్తుంది. కానీ దీని ఈ బియ్యాన్ని ఉడకబెట్టి ఈ విధంగా అమ్మలు అంటారా?
ఉడకబెట్టి. బొంగలు బొంగలు, బుండలు ఉంటాయి కదా, అట్లా తయారు చేసి ఉడకబెట్టి అప్పుడు నీళ్ళంత పెడతాం, నీళ్ళు పోస్తాం.
ఒకసారి తాగి చూడండి ఎలాగుంది.
ఎటు ఉన్నాయి సార్? బాగానే ఉన్నాయి.
లైట్గా కొద్దిగా పుల్లగా ఉంది.
కొద్దిగా పుల్లగా ఉంది.
కళ్ళు అనేది
కళ్ళు ఏం?
కళ్ళు ఏమి లేదు.
పున్నాడు.
దగ్గర చూపించు. అంటే మనం మజ్జిగ తాగిన తర్వాత వచ్చింది కదా, లైట్గా పుల్లగా ఉందండి. అంటే దీంట్లో మన వాళ్ళు చెప్పేది ఏంటంటే వరి, మిగతా వరి ఇంకా అన్నం వేసి బాగా మరగబెడతారా?
మరగ అది ఇప్పుడు కుండ పైన వేసి కప్పట్లో పెడితే అది ఉబ్బుతాయి.
ఓహో, ఉడికిన తర్వాత, ఉబ్బిన తర్వాత దాంట్లో నుంచి పిండి వేస్తారన్నమాట. అంటే ఏదైనా ఇక మనకి ఒక డొక్కు ఉంటుంది ఇది. చూడు, పట్టండి. బాగుంది. చాలక్క. ఇంకేమైనా మాట్లాడతావా?
ఏం మాట్లాడతాం సార్?
నంజు, నంజు ఏయ్.
అదే మన నాటుకోడి.
నాటుకోడేనా? వెళ్ళలేదా ఏమి? మడికి పడట్లేదా?
అది లేదు, కొద్దిగా తాటికల్లు కలిపి నంజు చేస్తున్నాం. మన చుట్టాల దగ్గర వస్తే.
మీదే ఊరు?
చుట్టాలు ఊరు వాళ్ళే.
ఇక్కడేనా?
మామూలు ఇక్కడ దేవుడు జరిగిందని చుట్టం వచ్చాం.
ఇక అంత కుటుంబం అంతా ఊరు మొత్తం కూర్చొని.
కుటుంబం.
మీ సంప్రదాయాలు ఎలా ఉన్నాయో మాట్లాడతారా? టీవీలో వస్తుంది.
వస్తారు, వస్తారు, తెలిసిన.
మీ సంప్రదాయాలు ఎలా ఉంటాయి?
మామూలు కళ్ళు పడుతుంది, తాటి కళ్ళు.
మత్తు వస్తుందా? మత్తు వస్తుందా?
ఏది మనం మందు వాసన అట్లా రాదు. మామూలు అట్లా ఇది మన తాటి కళ్ళు తాగిన.
ఒక్కసారి.
हिंदी से बात करो।
हाँ, नाम क्या है?
तो मेरा है तो मड़कम देवा।
तुम्हारा नाम?
और तो मड़कम देवा बोल रहा हूँ।
हाँ, पूरा आदमी का?
नहीं, नहीं जानता। हाँ, हम लोग का बेटा यहाँ है, भैया लोग का बेटा यहाँ है।
इसमें छत्तीसगढ़ के वाला तुम्हारा?
हाँ, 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 हाँ।
पूरा?
हाँ, छत्तीसगढ़ का है सब।
छत्तीसगढ़ है। ये नाम क्या है?
इसका?
Village, village.
Village name.
గ్రామం. పత్తన.
तो गाँव बोलने जो पटेल लोगों का बोलेंगे तब तो।
पटेल किधर है?
हाँ, मतलब उसी को बोलेंगे तब तो पता चलेगा सर।
चलेगा. ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
నాకు తెలియదు.
ఆహా, మీ వాళ్ళు పటేల్ ఎక్కడ ఇల్లు?
వాళ్ళు అమ్మిడి అక్కడ ఉంది.
ఆమె వచ్చి తిరిగి వచ్చి ఆమెకి. ఈ చత్తీస్గడ్ ఆదివాసీ గిరిజన జీవన విధానం దాదాపు 35 సంవత్సరాల క్రితం ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలోని వీళ్ళు జీవనందానికి అంటే జీవించడానికి ఈ ప్రాంతం వచ్చారు. వీరు ఎక్కువగా గుట్టల ప్రాంతంలో ఉంటారు. వాళ్ళ నివాసం దాదాపుగా పెంకుటిల్లు ఉంటాయి. వాళ్ళ కుటుంబాలు ఒక 20, 30, 40 అట్టా అనేక ప్రాంతాల్లో వచ్చి జీవిస్తూ జీవన విధానం గడుపుతుంది. కానీ ప్రభుత్వాలు వీరిని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వచ్చారు వీళ్ళు అని వీళ్ళని చిన్నచూపు చూస్తున్నారు. ఏదైనా ఆదివాసీ గిరిజనుల జీవన విధానం వాళ్ళు జీవించడానికి కనీసం ప్రభుత్వాలు సహాయం చేయకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఏదైనా కూడా చత్తీస్గఢ్ కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న గిరిజనుల్ని ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరుచున్నాం.
మాకింగు బాత మంద ఇంజొకెత్కే మాకు బాత పండుగ మంద. ఈ నెలత్కే జనవరి ఆసత్త పెరికితిన్న మాకింగు ఇంజి గాదె పండుగ మంత. గాదె పండుగ ఆసత్త పెరికే మామూలు ఆలే మందము ఒరు నెల మంజు అస్కే ఇది మరక పండుగ వాతే. మరక పండుగ, మరక పండుగ అన్నే దానికింగు మమ్ పండుగ కీసి తిందనం. ఆయ మమ్ తిందనం, మాకు తిందనది ఇంజొకెత్కే మాకింగు అన్ని మా కాలే తిందనది ఇంజొకెత్కే, అరంజో తిందనది ఇంజొకెత్కే మా దేవుడు మాకింగు కెనే బేలే మతి కి మమ ఆయాసం తిత్తరు ఇంజొకెత్కే రోగా కడదితోము. రోగా కడదితోము ఇంకా బాత డగ్గి వాత జబ్బు, అద వాయన్.
ఇల్లే.
అదు ఇది పండుగ తుంగ్కేనే మాకు ఇంకెన్న మంచిది ఆత. అదెంగే మరక పండుగ ఇత్కనే, పండుగ కీసే మరక ఇత్కనే, మర పండుగ కీసే తిందోము. దాని పేరుకి మరకన్ పేరుకి మెండు విజ పండుగ వాత, భూమ్తది విజ. భూమ్తది విజ వాత. భూమ్ విజ వాటికే మమ్మ నాంగెల్ పోయితోము.
విజయదశమి పండుగ.
భూమ్ భూమ్ పండుగ.
పండుగ.
భూమ్ పండుగ కీసే మమ్మ నాంగెల్ పోయితోము. దాని పేరుకి మళ్ళీ బాత వాత ఇంజొకెత్కే, దాని పేరుకి భూమ్ పండుగ కిత్తసి పేరుకి మళ్ళీ తిరిగి అవే మనల్ని విత్తకే వంజి వత్తసికు మెండు కొత్త తయారు ఆసదా. కురుం పండుగ. కురుం పండుగ దగదిన కొడత పండుగ, కొడత పండుగ నుంచో ఊరు పొత్తి నుంజో నాటి పండుగ మంద. నాటి పండుగ మంద, నాటి పండుగ ఆసత్త పెరికి, దాని పేరుకి మళ్ళీ జనవరికి వాతే. అసరే. అసరే.
ఓకే.
ఎవరన్నా ఒక్కళ్ళు వచ్చి మాట్లాడుతున్నా మాకు కొద్దిగా, అంటే సబ్జెక్ట్‌కి మనం చెప్పినట్టు ఉంటుంది. నిండుద్దా? ఆహా.
బాగా కోయితే కెలా. కోయితే కెలా.
దేవుడు తిని, దేవుడు బనా కితిని నాకు ఇంకా దేవుడా, దేవుడు కుసి కుసి అప్పటికి ఇప్పటికి కూస్తా కానీ మంచి మీ వాటి కొన్నాను మీ దేవుడు వాసిని మంచి తుంగర మంచి అనేది మా ఊరు మా దేవుడు కడుపుని శాస్త్రపోయినా ఇదే కడుపుని అక్కడ చేస్తుంది. వాసన ఇక్కడ ఈ అంత వడే మా చూస్తాం. వాసుకొని కానీ మనే మీ దేవుడు పెద్ద పెద్ద మెట కానీ చిన్న మెట కానీ మట్ట కానీ కానీ అట బొంగ నక్క బొంగ మీద కానీ నమ్మిన అక్కడికి నేను దేవుడి పని కాలాకి ಮೇಲೆ సరే, కాలాకి ಮೇಲೆ.
మంచిది. కెల్ల.
ఇక్కు ఇవ. ఇక్కు. కల్లాటన. సార్ తయారు తుంగన. ఇది సార్ తయారు ఓన్లీ నీళ్ళు ఏర్ తొస్సి, ఏర్ తొస్సి మళ్ళా ఇవి వాటి ఏర్ తొస్సినది. ఏర్ తొస్సి అస్కే 3 రోజుకున్న అంత పేరుకి వంట వాటినది. వంట వాటికి అగ కల తయారు ఆదు సార. అస్కే ఒక రోజు అయ్యాక మొత్తం గంట గంట ఆర్త పేరుకి చూడు చల్లార్తి అస్కే తాగనది ఇప్పు పువ్వు. ఈ వచ్చే నెల.
మార్చిలో వస్తాయా?
మార్చిలో వస్తాయి.
ఆకులు రాలిన తర్వాత పువ్వు వచ్చి?
అదే, ఆకులు ఐదు ఒకేసారి వస్తాయి.
ఒకేసారి వస్తాయి.
ఒకేసారి వస్తాయి.
ఎన్ని గంటలకు ఏరుతారు మీరు? ఎన్ని గంటలకు వెళ్తారు?
4 గంటలకు వెళ్తామా పొద్దున. 4 గంటలకు వస్తా ఇప్పుడు ఈ టైంలో.
ఓహో.
ఈ టైంలో.
ఇంకేమైనా తింటాయా జంతువులు?
ఆ?
ఏది తింటే, ఏమేమి తింటాయి?
జింకలు తింటాయి, పంది తింటాయి, మేకలు తింటాయి. పంది కూడా తింటాయి, మేకలు కూడా తింటాయి, ఆవులు కూడా తింటాయి, గేదె కూడా తింటాయి.
అన్నీ. తీయగా ఉంటాయా?
ఆ, తీయంగా ఉంటాయి. తీయంగా ఉంటాయి.
ఇది ఉప్పేనా? ఉప్ప పువ్వేనా? ఎంత మరి డబ్బా ఎంత? ఎంతమ్మా? 40 రూపాయలు. ఈ ఉప్పు
ఇయేనా?
సరే. ఈ ఆదివాసులు ఎక్కువగా గుట్టల ప్రాంతంలో ఉంటారు. నీరు దగ్గరగా ఉండేది చూసుకుంటారు. అడవిలో దొరికే వివిధ ఫలాలు ఏదైనా కూడా వారు తీసుకొచ్చి వాళ్ళు తిని మిగతాది వాళ్ళ అవసరాల కోసం వివిధ సంతలలో అమ్ముతూ ఉంటారు. అమ్మి వస్తు మార్పిడి లాగా వాళ్ళు ఏదైనా వస్తువులు కావాల్సింది తీసుకొచ్చుకుంటూ ఉంటారు. ఏదైనా కూడా ప్రభుత్వాలు వీళ్ళకి విద్య, వైద్యం, వసతులు కల్పించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఏదైనా కూడా ఛత్తీస్గఢే కానీ తెలంగాణ, ఆంధ్రాలో ఉన్న కోయలు అంటే కొండ ప్రాంతంలో నివసించే వారికి ఆర్థిక సహాయం చేసి, దాంతో కొండరెడ్లు ఉన్నారు, వివిధ జాతులు ఉన్నాయి. ఏదైనా కూడా ప్రభుత్వాలు ఆదుకొని వాళ్ళని సహాయం చేయాలని NEW LifetelugutV కోరుకుంటుంది. మరిన్ని వీడియోకి మాకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.